రావణాసురుని పేరు వినగానే రెండు అడుగులు వెనక్కి వేసి రావణాసురుడితో యుద్ధం చేసి గెలవడం అనేది అసాధ్యం. అందువలన విశ్వామిత్రునికి ఇచ్చిన మాటను తప్పుతున్నాను అని దశరథ మహారాజు చెప్పగానే విశ్వామిత్రునికి దశరథ మహారాజుపై చాలా కోపం వస్తుంది. ఇలాంటి విషయాన్ని నిన్నటి వీడియోలో మనం తెలుసుకున్నాం కదండి. ఈరోజు వీడియోలో ఆ తర్వాత కథ ఏం జరిగింది అనేది కంటిన్యూషన్ చూద్దాం. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to roses kolam. Dasharatha మహారాజు మాటలు విన్న విశ్వామిత్రుడు కోపంతో, రాజా, ఏ సహాయం కావాలన్నా చేస్తా అన్నావు, మాట ఇచ్చిన తరువాత తప్పుతున్నావు, వంశం పరువు పోతుంది. నీకిది ధర్మం అనిపిస్తే నేను వచ్చిన దారినే వెళ్ళిపోతాను. నువ్వు నీ కుటుంబం అంతా సుఖంగా ఉండండి. విశ్వామిత్రుడికి కోపం వచ్చినట్లయితే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అక్కడ ఉన్న ఋషులు అందరికీ తెలుసు. అందులో వశిష్ఠ మహర్షి దశరథ మహారాజుతో, మహారాజా, ధర్మమూర్తివని పేరు పొందిన నీవు ఆడిన మాట తప్పి ధర్మానికి హాని చేయకూడదు. విశ్వామిత్రుడు రక్షణలో ఉన్నంత వరకు నీ కుమారుడైన రామునికి ఏమీ కాదు. అందుచేత మారు మాట్లాడకుండా రాముడిని మహర్షి వెంట పంపించు. అస్త్రశస్త్రాలలో ఆయనకి ఆయనే సాటి, మరొకరు పోటీ రాలేరు విశ్వామిత్రునితో. నా మాట విని రాముడిని మహర్షితో పంపించు అని వశిష్ఠుడు దశరథ మహారాజుకి చెప్పాడు. ఆ మాటలు విన్న దశరథ మహారాజు ప్రసన్నచిత్తుడై శ్రీరాముణ్ణి విశ్వామిత్రుని వెంట పంపించడానికి అంగీకరించాడు. రామునితో పాటు లక్ష్మణుడు కూడా అన్నతో కలిసి తమ తండ్రి పాదాలకు నమస్కరించి ఆయన ఆశీర్వాదంతో విశ్వామిత్రుని వెంట బయలుదేరారు. విశ్వామిత్రుడు ముందు నడుస్తుండగా రామలక్ష్మణులు ఇద్దరూ కూడా ఆయనను అనుసరిస్తూ నడుస్తున్నారు. రామలక్ష్మణులు అయోధ్యలో లేకపోయేసరికి దశరథుడు విచారంగా కూర్చున్నాడు. అప్పుడు ఆయన దగ్గరకు వశిష్ఠుడు వచ్చి, రాజా, విశ్వామిత్రుడు వెంట వెళ్ళిన నీ పుత్రుల గురించి విచారించకుండా ధైర్యంగా ఉండండి. ఆయన వెంట వెళ్ళిన నీ కుమారులను ఎవ్వరూ ఎదిరించి పోరాడలేరు. దేవతలు సైతం విశ్వామిత్రునితో పోటీ పడలేరు. దక్ష ప్రజాపతి అల్లుడు కృశాశ్వ ప్రజాపతి. ఆయనకు జయ, సుప్రభ అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. జయకి శక్తివంతులైన యాభై మంది పుత్రులు జన్మించారు. సుప్రభకు కూడా సంహారులు అనే పేరుగల యాభై మంది బలవంతులైన పుత్రులు ఉన్నారు. ఈ వంద మందిని కృశాశ్వుడు నూరు అస్త్రములుగా చేసి రాక్షస సంహారం కోసం విశ్వామిత్రునికి ఇచ్చాడు. ఈయన ఒక్కడే రాక్షసులను చంపగలడు.
కానీ నీ కుమారుల మేలు కోరి ఆయన నీ దగ్గరకు వచ్చి నీ పుత్రులను ఆయన వెంట తీసుకెళ్ళాడు. అందుచేత నీ దుఃఖాన్ని ఆపి నీ కుమారుల రాక కోసం ఎదురుచూస్తూ ఉండండి అని వశిష్ఠుడు దశరథుడిని ఊరడింపచేశాడు. ఇక అక్కడ విశ్వామిత్రుని వెనక నడుస్తున్న రామలక్ష్మణులు మహర్షి చెప్తున్న పుణ్యపురుషుల గాథలు వింటూ ధనుర్బాణాలు పట్టుకుని నడుస్తూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళాక విశ్వామిత్రుడు రామునితో ఇట్లా చెబుతున్నాడు. నాయనా, ఇది సరయూ నది. ఈ నీటిని ఆచమనం చేయి నీకు ఆకలి దప్పులు లేకుండా ఉండడానికి బల అతిబల అనే విద్యలను ఉపదేశిస్తాను. ఆ మంత్ర ప్రభావంతో నిన్ను ఎదుర్కొనేవాడే ఉండడు. ఈ మంత్రాన్ని జపిస్తూ నడుస్తూ ఉంటే ఆకలి దాహం ఉండవు. ఈ విద్యలు నాకు బ్రహ్మదేవుడు ప్రసాదించాడు. మరలా వీటిని పొందడానికి నీవు ఒక్కడవే అర్హుడువు అని వాటిని నీకు ఉపదేశిస్తున్నాను. ఆయనతో పాటు లక్ష్మణుడు కూడా మంత్రోపదేశాన్ని పొందాడు. ఆ రాత్రి సరయూ నది ఒడ్డునే ముగ్గురు కూడా నిద్రించారు. తెలతెలవారుతుండగానే విశ్వామిత్రుడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను ఏ విధంగా మేల్కొల్పాడు అంటే, కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. అనగా, కౌసల్యా తనయుడైన ఓ రామచంద్ర, తూర్పు దిక్కున సూర్యుడు ఉదయిస్తున్నాడు. పురుషోత్తమ, సంధ్యావందనాది నిత్యకర్మలను ఆచరించడానికి లెమ్మునాయనా. వెంటనే రామలక్ష్మణులు నిద్రలేచి స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇచ్చి దేవతలకు తర్పణాలు ఇచ్చి సంతోషంతో అక్కడ నుండి బయలుదేరారు. మనం ఇక్కడ తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, కావ్యాలలో ఆది కావ్యం రామాయణం, అంటే మొట్టమొదటి కావ్యం. అదేవిధంగా సుప్రభాతాలలో కల్లా మొట్టమొదటిది ఇక్కడ విశ్వామిత్రుడు చదివిన ఈ సుప్రభాతం, మొట్టమొదటి సుప్రభాతం. మీరు ఏ సుప్రభాతం చదివినా కూడా ముందుగా ఈ కౌసల్య సుప్రజారామ అనే దానితోనే మొదలు పెడతారు. ఉదాహరణగా శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం తీసుకున్నా కూడా ముందుగా ఇదే ఉంటుంది. అలా ముందుకు నడుస్తూ ఉండగా సరయూ నది గంగా నది సంగమించే ప్రదేశాన్ని చేరుకున్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళగా వారికి అక్కడ ఒక ఆశ్రమం కనిపించింది. రాముడు ఆ ఆశ్రమాన్ని చూసి ఆ ఆశ్రమం ఎవరిదని మునీశ్వరుని ప్రశ్నించగా ఆయన రాముని వైపు చిరునవ్వుతో చూశారు.
సో ఇదండి ఈరోజు కథ వచ్చేసి. టైం అయితే అయిపో వస్తుంది కాబట్టి ఈరోజు కథని ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వీడియోలో ఈ కథను అనేది కంటిన్యూషన్ చేస్తాను. అండ్ దాంతోపాటు ఈ ఆశ్రమం ఎవరిది, దాని వెనుక ఉన్న కథ ఏంటి అనేది కూడా మనం రేపటి వీడియోలో తెలుసుకుందాం. అండ్ నా వీడియోలు నచ్చుతున్నట్లయితే అండ్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం ద్వారా మన పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీకే ముందుగా వస్తుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇక్కడ వేసిన ఈ రెండు ముగ్గులు కూడా ఎలా ఉన్నాయనేది ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నాకు తెలిసిన ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ని మీకు కూడా చెప్పాలని ట్రై చేస్తున్నాను. ఒకవేళ నేను తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా మిస్టేక్ చేసుంటే నన్ను క్షమించండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ చేసుంటే అది ఏంటో కూడా కింద కామెంట్ చేయండి, అప్పుడు నేను కూడా దాన్ని తెలుసుకుంటాను కదా. అండ్ ఇలానే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.